హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని కూల్ అనే పదంతో స్టార్ట్ చేస్తాను. Particularly Andhra Pradesh Public Service Commission group two పరీక్ష రాయాలనుకుంటున్న అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ సండే ఈ టైంకి మీరు ఎలా బాగా రాశారా లేదా అన్నది మీకు అర్థమైపోతుంది. సో దాన్ని బట్టి నెక్స్ట్ మెయిన్స్ మే జరుగుతుందా, ఏప్రిల్ ఎండింగ్లో జరుగుతుందా, మేలో జరుగుతుందా అనేది చూద్దాం. ఓకే, లేదా జూన్లో. ఇంతకు మించి అయితే ఎక్కువ దూరం వెళ్ళే అవకాశం లేదు. మెయిన్స్కి ఎంతమంది సెలెక్ట్ అవుతారో అవి కూడా పరిశీలిద్దాం. సరే, సండే ఎగ్జామ్ జరిగిన తర్వాత కట్ ఆఫ్స్ ఎట్లా ఉండొచ్చు అనేది కూడా నా పరిధిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మరొక వీడియో, ఇక ఫైనల్కి వెళ్ళబోయే ముందు లాస్ట్ వీడియో ఇంకొకటి I think Tuesday or Monday చేస్తాను. దాంతో గ్రూప్ టూ ప్రిపరేషన్ సంబంధించి టోటల్ రన్ కంప్లీట్ అవుతుంది. సార్, ఇప్పుడు ఈ విషయానికి వస్తే, ఇప్పుడు ఈ వీడియో లక్ష్యం ఏంటంటే ఈ week days cool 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 అంటే ఏంటి చూసారు. లాస్ట్ వీక్ అంతా ఎస్బీఐ ఎగ్జామ్ అడ్డొస్తుందని, దానివల్ల గ్రూప్ టూని వాయిదా వేయాలని చాలామంది సోషల్ మీడియాలో పెద్దగా భారీ ఎత్తున చేశారు. కానీ నాకు అందుతున్న సమాచారం, ఆ ఎస్బీఐ ఎగ్జామ్ రాసే వాళ్ళ సంఖ్య పరిమితంగానే ఉంది. మొత్తం మీద దాని మీద APPSC కూడా ఒక వైజ్ డెసిషన్ తీసుకుంది. ఎవరైతే ఉంటారో చెప్పండి, వాళ్ళకి నెక్స్ట్ డేట్న ఏ రోజు వస్తే అది మార్చ్ ఫోర్టీన్త్ సంథింగ్ ఉంది, ఆ రోజున మీకు ఎగ్జామ్ కండక్ట్ చేసేలా ఎస్బీఐ వాళ్ళతో మాట్లాడతామని చెప్పి వాళ్ళు ఒక మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. మీలో ఎవరన్నా అటు గ్రూప్ టూ ఇటు ఎస్బీఐ ఎగ్జామ్ రెండు రాస్తూ ఉంటే మీరు APPSC కి మీ నేము డీటెయిల్స్ ఇవ్వటం ద్వారా, ఆ సందర్భ కన్సర్న్ మెయిల్కి చేయటం ద్వారా మీరు ప్రస్తుతానికైతే గ్రూప్ టూ అటెండ్ అవ్వండి అని మెసేజ్ క్లియర్గా ఉంది. Cool, okay cool. కానీ చాలామంది ఈ ఎగ్జామ్ వల్ల కూడా పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేశారు. నేను అందుకే అలాంటి చిన్న చిన్న విషయాల మీద మాట్లాడకూడదు అని నేను అనుకుంటాను. అంటే సి, ఒకవేళ APPSC వాయిదా వేస్తుందో లేదో తెలియదు, లేదా ఎస్బీఐ వాయిదా వేస్తుందో లేదో తెలియదు. లాస్ట్ వీక్ మనం దానికోసం మన టైం ఎందుకు వేస్ట్ చేయాలి? ఎగ్జామ్ రేపు ఇరవై ఐదున జరిగినా, వచ్చే సంవత్సరం ఇరవై ఐదున జరిగినా చదవాల్సిన బాధ్యత మీదే కదా. అందుకే నేను చెప్తాను, ఈవెన్ మరలా ఈ వారం కూడా కొన్ని రూమర్స్ వస్తాయి. ఇవి competitive field, particularly State Public Service Commission పరీక్షల మీద అవగాహన లేని వాళ్ళు వీటి ట్రాప్లో పడతారు.
ఓకే, ట్రాప్ అనొచ్చు, సిచ్యువేషన్ కావచ్చు. కానీ నేనేమంటానంటే టిల్ appsc are తెలంగాణలో అయితే tspsc ఎస్ మేము వాయిదా వేస్తున్నామని చెప్పేంతవరకు చదవండి అంట. లాస్ట్ టైం తెలంగాణలో గ్రూప్ వన్ ప్రిలిమినరీలో కూడా అదే నేను చెప్పింది. అనవసరంగా మీరు అది జరిగిద్దేమో ఇది జరిగిద్దేమో అని టెలిగ్రామ్లో ఓపెన్ చేసి, లేదా వాట్సాప్లో ఓపెన్ చేసుకుని, లేదా యూట్యూబ్లో ఓపెన్ చేసుకుని వాటి కోసం స్పెండ్ చేసే ఆ టైంని దాని కాలానికో లేదా అధీకృత ఏజెన్సీలు అంటే ఆథరైజ్డ్ ఏజెన్సీ ఏపీపీఎస్కో వదిలేసి మీరు చదువుకోవాలి అన్నదే నా ఆలోచన. అందుకే నేను దాని మీద ఒక్క కామెంట్ కూడా చేయలేదు. చాలామంది మన యూట్యూబ్లో వీడియోస్ దగ్గర పెట్టారు, ఎస్బీఐ ఎగ్జామ్ ఉంది, ఇది క్యాన్సిల్ అవుతుందా, ఇది పోస్ట్ పోన్ అవుతుందా అని. నాకు తెలియని విషయం మీద నేను ఎందుకు టైం స్పెండ్ చేయాలి, ఎందుకు మీకు ఆన్సర్ ఇవ్వాలి? నాకు తెలిసిన విషయమే చెప్పాలి. సేమ్ సైకాలజీ మీరు కూడా డెవలప్ చేసుకోండి. ఓకే సరే, ఈ వీక్ మళ్ళీ ఇంకొక చిన్న డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, సరే చూద్దాం. కానీ ఎగ్జామ్ జరుగుతుంది, విన్నారా? ఎగ్జామ్ జరుగుతుంది. సో ఎవ్రీథింగ్ అరేంజ్ చేశారని నేను ఒక త్రీ వీక్స్ బ్యాక్ కూడా చెప్పేశాను, అంతా జరిగిపోతుంది అని. ఎప్పటికప్పుడు ఏదో ఒకటి వస్తుందండి. గవర్నెన్స్లో ప్రయాణం మొదలెట్టాక వస్తూనే ఉంటాయి. అది వెరీ సీరియస్ అయితే అది ప్రభుత్వ నిర్ణయం, మంద కాదు కదా. కాబట్టి మీరు అవన్నీ ఆలోచించకుండా కూల్గా ఉంటే సగం విజయం వస్తుంది. రెండో పాయింట్ నేను మీకు మూడు మూడో సారి చెప్పబోతున్నాను. వన్ is to fifty నిష్పత్తి అని నేను నికర్స్ నికార్స్గా చెప్పాను. చాలామంది దాన్ని వన్ is to ఫిఫ్టీనా one is to ఫిఫ్టీయా, నోటిఫికేషన్లో లేదు, జీవోలో లేదు. అక్కడికి నేను చెప్తూనే వస్తున్నాను, అయ్యా బాబు జీవోలో చెప్పాల్సిన అవసరం లేదు, లేదా నోటిఫికేషన్లో చెప్పాల్సిన అవసరం లేదు, అది వాళ్ళు రేపు డెసిషన్ తీసుకోవచ్చు అని. సో అది కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు. వన్ is to fifty నిష్పత్తి సుమారుగా నలభై నాలుగు వేల మంది ఎంపిక అవుతారు. సీరియస్ అభ్యర్థులు పదిహేను వేల మంది కూడా లేరని గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్పాను, ఇంకా తగ్గిందని నాకు అనిపిస్తుంది. ఓకే, సో అర్థమైపోతుంటుంది. ఇది రెండో పాయింట్. ఇక మూడో పాయింట్ ఏమిటి అంటే కరెంట్ అఫైర్స్. సో మనం ఆన్లైన్ ఎగ్జామ్స్ సంబంధించి ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు పదిహేను రోజుల వరకు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి కరెంట్ అఫైర్స్ అని. మొన్న రీసెంట్గా జరిగినటువంటి వెటర్నరీ అసిస్టెంట్ సందర్భంగా కూడా చెప్పాను. అలాగే గతంలో తెలంగాణ జరిగిన కొన్ని పరీక్షల్లో కూడా అలాగే తీసుకున్నారు. బట్ ఇది క్లియర్లీ ఓఎంఆర్ షీట్ విధానం అంటే మీకు బుక్లెట్ ఓఎంఆర్ షీట్ ఇస్తారు, దాంట్లో బబ్లింగ్ చేయటం దీనిలో ఉన్నటువంటి విషయం. కాబట్టి ఇది కనీసం ఒక నెల ముందో నలభై ఐదు రోజుల ముందో ఎక్సైజ్ కంప్లీట్ అయ్యి ఉంటుంది. ఓకే, the worst case నెల రోజుల ముందు అయితే అయిపోయి ఉంటుంది. అలాగే అన అనధికార అధికార సమాచారం నాకు తెలియదు కానీ ఎవరో మెసేజ్ పెట్టారు, సర్వీస్ కమిషన్ వాళ్ళే చెప్పారని.
ఒక వన్ మంత్ ముందుకు మాత్రమే చదువుకోండి అని. Yes, good good idea. So current affairs సంబంధించి ఇది ఫిబ్రవరి ఇరవై ఐదు కాబట్టి జనవరి ఇరవై ఇరవై ఐదు వరకు జరిగిన పాత సంఘటనలు చదువుకోండి. ఇది మూడో క్లారిటీ గ్రూప్ టూకి సంబంధించి. ఇక నాలుగో క్లారిటీ మరలా రిపీట్ చేస్తున్నాను, ఇప్పుడు ఎగ్జామ్స్ రాయకండి. ఉదాహరణకి ఏదైనా దినపత్రికలో మీరు ఆ మోడల్ టెస్ట్లు వాళ్ళు వదులుతుంటారు, అవి చూసేసి దానిలో మార్క్స్ చూసి కంగారు పడకండి. ఓకే, సో అది ఓన్లీ ప్రాక్టీస్ కింద రాయండి, బట్ ఆ మార్క్స్కి వాల్యూ ఇవ్వబాకండి. ఇస్తే మీ మైండ్ అంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఓకే, అరే నాకే ఇలా ఉంది, ప్రపంచంలో అందరూ అట్లాగే ఉంటారు. మీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మొదటి వెయ్యి మంది తప్ప మిగతా వాళ్ళంతా కూడా ఇలాంటి, ఇక్కడ మెయిన్స్లోకి వస్తే మీరు కూడా ఆ లెవెల్లో ఫైట్ చేయాలి. ఇది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి వన్ is to fifty నిష్పత్తిలో మెయిన్స్కి ఎంపిక జరుగుతుంది కాబట్టి, అదే రేపు మేలో జరగబోయే మెయిన్స్ ఎగ్జాము లేదా జూన్లోనో, ఇప్పుడు డేట్ అయితే మంత్ అయితే క్లారిటీ లేదండి, చెప్తున్నాను అంతే. అలాంటప్పుడు మాత్రం అప్పుడు టఫ్ ఫైట్ ఇవ్వాలి. మీరు ఇప్పటి నుంచే మొదలెట్టేసేయండి. ఆల్రెడీ మన ఎకానమీ బుక్ కూడా మార్కెట్లో ఉంది, దాన్ని చదవటం ద్వారా మే, జూన్, జూలై, ఆగస్ట్ వరకు జరిగే ఎగ్జామ్స్లో కవర్ అయిపోతాయి. ఓకే, అలాగే బడ్జెట్ పార్ట్ మళ్ళా ఆ తర్వాత అయినా అదే ఉంటుంది, బడ్జెట్ పార్ట్ మారదు. ఓన్లీ ఏమన్నా మారితే వాళ్ళు మళ్ళీ ఎకనామిక్ సర్వే పెడితే తప్ప అది పెద్ద చేంజెస్ ఏమీ ఉండవు. ఇవన్నీ తెలియక ఏదో ఎవరో పెట్టారు మళ్ళీ జూన్లో మారిపోద్ది కదండి. బడ్జెట్ మారదండి, గవర్నమెంట్లు మారినా అంటే మనం సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడున్న వాతావరణం చూస్తే ఎన్డీఏ అని అంటున్నారు కదా. ఓకే సరే, ఆ జాతకాల జోలికి మనకి వెళ్ళకుండా మన జాతకం ఏంటో మనం చూసుకుందాం. కాబట్టి మీరు ఒక నెల ముందుకు వెళ్ళినట్లయితే ఇప్పుడు ఎకనామిక్స్ రివ్యూ కానీ బడ్జెట్ నుంచి కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం దాదాపుగా లేదనే చెప్పొచ్చు. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం నా ప్రజా అజంప్షన్ అనమాట. ఇది నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్, అతిగా ఆలోచించబాకండి. నాది ఐరన్ లెగ్గు. ఈ సంవత్సరం చాలామంది చూస్తున్నాను, ఈ యూట్యూబర్స్ కూడా ఎట్లా తయారయ్యారంటే టఫ్గా తీస్తాడు, ఎరగ తీసేస్తాడు. టఫ్ అయితే అందరికీ టఫే, మీతో పాటు ఈజీ అయితే మీతో పాటు అందరికీ ఈజీనే, యావరేజ్ అయితే అందరికీ అదే. కాబట్టి ఆ టఫ్ అనే పదం నీకే ఎందుకు వర్తించుకుంటావు అంటాను నేను. పైగా నలభై నాలుగు వేల మంది అండి. నేను ఇంకో కొన్ని స్టాటిస్టిక్స్ చెప్పాలంటే I think four point eight five apply చేశారట ఇప్పుడు ఇప్పుడు వస్తున్న కొత్త సమాచారం. ఒక్క నిమిషం ఉండండి, నేను ఆ డేటా కూడా చెప్తాను. ఎస్ ఫ్రెండ్స్, ఈరోజు సాక్షిలో వచ్చిన మా సమాచారం ప్రకారం నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. మనం చాలామంది పది లక్షలు పదిహేను లక్షలు సచివాలయ ఉద్యోగాల్లాగా ఎక్స్పెక్ట్ చేశారు. నేను ఐదు నుంచి ఏడు లక్షలు ఉంటుందేమో అనుకున్నాను, ఎందుకంటే క్లోజింగ్ డేట్కి వారం ముందే ఆ ఫిగర్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు వీళ్ళల్లో నిన్నటికి మూడు పాయింట్ నాలుగు లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారు. మీకు తెలుసా? కనీసం చూడండి, ఒక అరవై డెబ్బై వేల మంది డౌన్లోడ్ కూడా చేసుకోరు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మనకి అప్లై చేసే ముందు అందరూ చేస్తారు, కానీ తర్వాత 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 వరుసగా పడిపోతూ ఉంటారు. సో మొత్తం మీద పెద్ద పోటీ అని నేను అనుకోవట్లేదండి. యావరేజ్ ఎఫర్ట్స్ పెట్టి ఆ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ ఏమైనా ఉందేమో అది చూసుకోండి. దాన్ని దాటిన ప్రతి ఒక్కళ్ళు దాదాపు మెయిన్స్కి వస్తారని నాకు అనిపిస్తుంది. ఓకే, సో ఆ విధంగా కూడా మీకు ప్లస్ పాయింట్. అది ఎవరైతే APPSC ఎస్బీఐ క్లాష్ అవుతుందో వాళ్ళకి మార్చి నాలుగో తారీఖున పరీక్ష పెడతానికండి. మనం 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 ఈ group two hall ticket, S B I hall ticket ఇస్తే రేపు క్లాష్ లేకుండా మార్చి నాలుగున పెడతారట. దానికి A P P S C help desk at the rate of Gmail dot కామ్కి me hall ticket పంపించి మీ డీటెయిల్స్ పెట్టమన్నారు. కాబట్టి అది ఒకటి చూసుకోండి. ఓకే, సో ఇక ఇంత క్లారిటీ వచ్చినాక ఈ ఐదు పాయింట్స్ కూడా అర్థం చేసుకున్నాక ఇక మీరు అనవసరమైన వ్యయ ప్రయాసలకు గురి కాకుండా సంతోషంతో సంతోషంతో మీకు వచ్చిన నాలెడ్జ్తో ఆ ఉన్న ఆయుధాలతోనే ఫైట్ చేసి రండి, మీకు సక్సెస్ వస్తుంది. అదేదో నేను మీకు డబ్బాగా చెప్పటం లేదు, ఒక రియలిస్టిక్ ఎన్లై అనాలిసిస్ తెలిసిన వ్యక్తిగా, ఓకే, ఒక రెండు దశాబ్దాలకు పైగా పోటీ పరీక్షల నాడి వేడి తెలిసిన వాడిగా చెప్తున్నాను. వింటే వినండి, లేకపోతే లేదు. ఓకే, కాబట్టి అన్నెసరీగా స్ట్రగుల్కి మైండ్కి ప్రాబ్లం ఇచ్చి ఐదు రోజులు ప్రశాంతత లేకపోయినా పాస్ అవుతారేమో కానీ that is not the scientific method. Okay, so నేను రేపు లేదా ఎల్లుండి ఎగ్జామ్ హాల్లో ఉండే కొన్ని కిటుకులు చెప్తాను, దాని ద్వారా మీకు మరింత ప్లస్ పాయింట్ అవుద్ది. I wish all the best. Thank you.